Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. ఎస్సీ ఎస్టీ వర్గీకరణపై సుప్రీంకోర్టు చారిత్రాత్మక తీర్పును వెలువరించింది. ఈ మేరకు ఎస్సీ ఎస్టీ వర్గీకరణ తప్పనిసరి అని ఆ అంశంపై రాష్ట్ర ప్రభుత్వాలకు అధికారం కల్పిస్తూ ఆదేశాలు జారీ చేసింది. సో ఈ నేపథ్యంలో తెలంగాణ అసెంబ్లీలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట్లాడుతూ ఎస్సీ వర్గీకరణకు మాదిగ, మాల ఉపకులాలకు వర్గీకరణకు వాయిదా తీర్మానం ఇస్తే గత ప్రభుత్వం సంపత్ కుమార్ను సస్పెండ్ చేసిందని ఈ సందర్భంగా గుర్తు చేశారు ఆయన. సో రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ఇరవై మూడున ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, దామోదర్ నరసింహ అడ్వకేట్ జనరల్ను సుప్రీంకోర్టుకు పంపించారన్నారు. వర్గీకరణపై సుప్రీంకోర్టులో న్యాయ నిపుణులతో వాదనలు వినిపించారని తెలిపారు. సో తెలంగాణ ప్రభుత్వం చేసిన ప్రయత్నాలు ఒక రకంగా ఫలించిందని చెప్పారు. రేవంత్ రెడ్డి సర్కార్కి ఒక రకంగా గుడ్డుసని చెప్పారు ఆయన. సో వర్గీకరణపై సుప్రీంకోర్టు రాజ్యాంగ ధర్మాసనం ఇచ్చిన తీర్పుకు మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెప్తున్నారన్నారు రేవంత్ రెడ్డి. సుప్రీంకోర్టు తీర్పుకు అనుగుణంగా ఏబీసీడీ వర్గీకరణ చేసేందుకు తెలంగాణ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుందని తెలిపారు రేవంత్ రెడ్డి. ఇప్పుడు అమల్లో ఉన్న ఉద్యోగ నోటిఫికేషన్లు కూడా మాదిగ, మాల ఉపకులాలకు రిజర్వేషన్లు అమలు చేసేందుకు ప్రభుత్వం తగిన చర్యలు తీసు చేపడుతుందన్నారు. ఇందుకోసం అవసరమైతే ఆర్డినెన్స్ కూడా తీసుకొస్తామని అసెంబ్లీలో గట్టిగా చెప్పారు ముఖ్యమంత్రి Revanth Reddy. So S C S T reservation వర్గీకరణపై సుప్రీంకోర్టు కీలక తీర్పు వెలువరించింది. ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ ఉపవర్గీకరణ రాష్ట్రాలు చేయొచ్చని కూడా చెప్పేసింది. సో విద్యా సంస్థల్లో ప్రవేశాలు, ప్రభుత్వ ఉద్యోగాల్లో ఎస్సీ ఎస్టీలు కేటాయించిన రిజర్వేషన్లను ఉపవర్గీకరణ చేసే అధికారం రాష్ట్ర ప్రభుత్వాలకే ఉంటుందని కరాఖండిగా చెప్పేసింది అత్యున్నత న్యాయస్థానం. సో రెండు వేల నాలుగులో ఐదుగురు సభ్యులు ఇచ్చిన తీర్పును ఈ సందర్భంగా రాజ్యాంగ ధర్మాసనం కొట్టేసింది. సిక్స్ is to one రేషియోతో CJ CJI justice DY Chandrachud నేతృత్వంలో ఏడుగురు సభ్యులు రాజ్యాంగ ధర్మాసనం తీర్పును వెలువరించారు. ఈ క్రమంలో వెలువడిన తీర్పుపై ఎంఆర్పీఎస్ వ్యవస్థాపకుడు అధ్యక్షుడు మందకృష్ణ మాదిగ భావోద్వేగానికి గురయ్యారు. ఈ సందర్భంగా ఆయన సుప్రీంకోర్టు ఆవరణలో మాట్లాడుతూ వర్గీకరణ చేసే అధికారం రాష్ట్రాలకే ఉందని సుప్రీంకోర్టు చెప్పిందంటూ ఆయన ఆనందం వ్యక్తం చేశారు. సో ముప్పై ఏళ్లుగా అలుపెరగని పోరాటం తగిన ఫలితం దక్కిందన్నారు.